చాలా సంతోషం. బాగున్నారమ్మా అంతా? చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మరి పెన్షన్ల పెన్షన్ల పెంపు కార్యక్రమానికి నాతో పాటు ఇక్కడికి విచ్చేసినటువంటి చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఎందుకంటే ఇందాకలా సోదరులు కనకరాజు గారు మాట్లాడుతూ చెప్పారు, నేను కూడా కొన్ని సందర్భాల్లో చెప్పాను. అసలు ఈ పెన్షన్ వ్యవస్థ అనేటువంటిది దీంట్లో వచ్చింది అన్నట్టు ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వక ముందమ్మా పెన్షన్ విధానం ఏ రకంగా ఉండేది? ఊరికి పెన్షన్లు ఉండేవి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవ్వకముందు ఊరికి పదిహేనో ఇరవయో పెన్షన్లు ఉండేవి. అవి కూడా ఎంతలోనో ఇరవై మందిలోనో ఎవరైనా కాలం చెల్లితే తప్ప ఈ పెన్షన్ వచ్చేది కాదు. ఈ పెన్షన్ రావాలి అంటే ఆ పదిహేను మందిలోనే ఇరవై మందిలోనే ఎవరో చనిపోతే తప్ప వీళ్ళు పెన్షన్ పెట్టేటువంటి అవకాశం కూడా ఉండేది కాదు. అది కూడా కేవలం డెబ్బై ఐదు రూపాయలు వచ్చింది. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఏదైతే ప్రజల తాలూకు ఇబ్బందుల్ని కష్టాల్ని చూశారో, పాదయాత్రలో చాలా మంది ఆయనకు ఉన్నటువంటి ఆయన వాళ్ళకు ఉన్నటువంటి బాధలు రాజశేఖర రెడ్డి గారికి చెప్పినప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మా రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు.
ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా మరి తెల్లవారే మిమ్మల్ని ఉదయాన్నే వచ్చి లేపేది ఎవరమ్మా? వాలంటీర్. ఒక మంచి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మీరు గంటల తరబడి, నెలల తరబడి ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ కానీ కమిటీలు దోపిడీ గురి కాకుండా ఒక మంచి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి ఇంటికి తెల్లవారు సూర్యుడు ఉదయించక ముందే మీ జగనన్న పెద్ద కొడుకుగా మీ ఇంటికి వచ్చి మీ పెన్షన్ ఇస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మరి అత్యధిక మెజార్టీతో ఆ ఫ్యాన్ గుర్తు మీద మరి జగన్ గారికి పెందుర్తి నియోజకవర్గంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి మంచి మనసును బట్టి మచ్చలేనటువంటి వ్యక్తి శాసనసభ్యులు ఆధీప్ రాజ్ గారికి ఓటేసి గెలిపించి ఆ జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకుని మీ అందరూ సహకరిస్తాం కోరుకుంటూ జై జగన్.